కడుపులో ఏమన్నా మరల మందు పెట్టినట్టు, కడుపులో ఏదన్నా మరుగు మందు పెట్టినట్టు, విషప్రయోగం చేసినట్టు, అన్నం ఏదన్నా కలిపి పెట్టినట్లు, మన మీద ఏదైనా బ్లాక్ మ్యాజిక్ జరిగినట్టు, చేతబడి జరిగినట్టు, ఏదో ప్రయోగం జరిగినట్టు నిర్ధారించుకోవడం మంచిదేనా కాదా? నిర్ధారించుకోవచ్చా? ఒకవేళ అట్లా అనుమానించాలంటే మన శరీరంలో, మన బాడీలో, మన ఇంట్లో ఎటువంటి సిమ్టమ్స్ ఉంటే మనం నిర్ధారించుకోవాలని మీ ప్రశ్న, అవునా? నివారణ పక్కకెట్టు, ఫస్ట్ క్లారిటీ కావాలి. రోగం తెలియనే మందు అడుగుతున్నాడు అతను. <laughs> మనము తరచుగా ఏదన్నా ఒక వైద్యుణ్ణి కలిసి మంచి పరీక్షలు, కాస్ట్లీ టెస్టులు, స్కానింగ్లు, ఈసీజీలు, ఎంఆర్ఎల్ అన్నీ చేసుకున్న తర్వాత రోగ నిర్ధారణ కాకపోవడం, డాక్టరే చెప్తాడు దీంట్లో ఏం కనబడతలేదయ్యా, అయినా నీకు రోగం తగ్గట్లేదు అన్నాడు అనుకోండి, అప్పుడు అనుమానం రావాలి. ఏమయ్యా వినో, ఒక నెల కోర్సు మన మందులు వాడినాం, ఇంకొక 2 నెలలు వాడినాం, మంచి మందులు వాడినాం, మంచి మెడిసిన్స్ వాడినాం, మంచి ట్రీట్మెంట్ తీసుకున్నాం, మంచి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో వాడిన తర్వాత కూడా మనకు ఉన్న నొప్పి ఉన్నట్లనే ఉంది, ఉన్న పుండు ఉన్నట్లనే ఉంది, ఉన్న బాధ ఉన్నట్లు ఉందంటే తప్పకుండా అర్థం చేసుకోవాలి మన మీద ఏదో ప్రయోగం జరిగింది, మన కడుపులో ఏదో పడిందని. ఇది ఫస్ట్ అర్థమైందా? ఇక చేతబడి కూడా మన ఇంట్లో జరిగింది, మన ఒంటి మీద జరిగింది, మన కుటుంబం మీద జరిగిందని ఎలా గుర్తుపట్టాలంటే, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని యాత్రలకు పోయినా, ఎన్ని మంత్రాలు తంత్రాలు మనం పాటించుకున్నా మనకు ఫలితం శూన్యం అంటే ఎవడో కట్టుకట్టి పెట్టిండని గ్రహించాలి. ఫస్ట్ ఆ కట్టిప్పు, తర్వాత నీకు ఫలితం వస్తుంది. ఇది కూడా ఒకటి చూడప్ప, అర్థమైనా? గింతే చూడు మోటు సూత్రం. అప్పుడు ఏం చేయలే? విద్య తెలిసిన వాడి దగ్గరనే గురి ఉంటుంది, గురి ఉన్నవాడే గుర్తు పెడతాడు, అందరూ పెట్టలేరు. తెలిసిన వాళ్ళతో కోరి, తెలియని వాళ్ళతో కోతిరంటే ఏం చేస్తారో తెలుసా? వెనకటికి ఒక కథ ఉంది, గుండు కొట్టమని పోతే గుండు కొట్టడానికి పోతే గొంతు కోసినాడంట. అట్లా చేస్తారు. తెలియని వాళ్ళతో మాత్రం పోవద్దు, తెలిసిన వాళ్ళతో పోయి వాళ్ళతో ఒక గడ్డిపోస మంతరించుకొని తెచ్చి నీ ఇంటి దర్వాజా కట్టుకొని నీకు గాండీవమై కాపాడుతుంది. అంతేగాని అప్పటి పూర్తకు పొట్టకొర కేసేం వేసుకొని తూతూ మంత్రం ఆవా మంత్రం చేసిన వాళ్ళతో పోకుర్రి పోకుర్రి పోకుర్రి, చాలా ప్రమాదం అది. ఎన్ని ప్రమాదాలు జరుగుతాయంటే మీరు ఊహించలేరు. ఉన్నది పోతుందో పోదో అది పక్కకెట్టు, లేని ఒక 100 కారణాలు వచ్చి కూర్చుంటాయి నీ ఇంట్లో, నీ పక్కల, నీ ఒంట్లో.
తెలుసా? దీంట్లో నాకు బాగా అనుభవం ఉంది. ఎంత అనుభవం ఉందంటే ఇప్పుడు నా తోనుకు వచ్చే వాళ్ళ రాతలు కరెక్ట్ చూస్తా నేను. ఎంతమందితో పోయి మంతరించుకొచ్చిండో కనబడుతుంది, ఏడేడ తాయితలు కట్టుకొచ్చిండో కనబడుతుంది, దానివల్ల వాళ్ళకి ఎన్ని సైడ్ ఎఫెక్ట్లు వచ్చినాయో కూడా కనబడుతుంది. దేవుడు వాళ్ళకు శుక్రమహారదశ రాసి పంపింటాడు, దేవుడు వాళ్ళకు గురుబలం బాగా రాసి పంపింటాడు. చిన్న చిన్న కారణాలకు ఆడబోయి ఈడబోయి మంత్రించుకొస్తారు కదా, ఆ ఎనర్జీ లెవెల్స్ మొత్తం లాక్ అయిపోయి ఉంటాయి. అయిపోయి ఇప్పుడు రామునికి రాతలు ఏం రాసిండు? రాముడు మానవుడుగా పుట్టాలని, ఫలానా వయసులో ఆయన అడవుల పాలు కావాలని రాసిండ్రు. అదే రాత ప్రకారంగా ఆయన అడవులో పోయిండు. రాసిన రాత పోయిండు ఆయన, తెలియకపోయలేడు, ఓడిపోయలేడు, ఆయన చేతగాకపోయలేడు. మీకు కూడా ఫలానా సంవత్సరంలో, ఫలానా నెలలో, ఫలానా టైంలో ఒక నెలన 2 నెలల్లో స్ట్రగుల్స్ పడాలని రాసి ఉంటుంది, ఇబ్బందులు పడాలని రాసి ఉంటుంది. అంతే. మీరు దాని పసిగట్టక ఎవడో ఏదో చేసిండని పోయి లేనిపోయిన వాళ్ళు కట్టుకుంటారు కదా. మీ జాతకంలో సహజంగా రిలీజ్ అయ్యేటటువంటి పాజిటివ్ ఎనర్జీ అంతా లాక్ చేసుకుంటారు మీరు అంతరాల మంత్రాల వల్ల. అయిపోయి మీ జాతకం మీరే కట్టుకట్టుకుంటారు. అది నెల ఉంటుందో 2 నెలలు ఉంటుందో, తర్వాత నీకు అంత మంచే జరిగేది ఉంటుంది. కానీ నీ లైఫ్ అంతా లాక్ చేసుకుంటావు. వాడేదో బుద్ధి తెలియనోడు ఏదో మంత్రించి కడతాడా? కొన్ని మంత్రాలు వాడు జపం చేసిన మంత్రాల్లో ఉండేటటువంటి శక్తి మీ కుండలి మీద ప్రయోగం చేయడం, ప్రభావం చూపడం మొదలు పెడుతుంది. అట్లా అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని నడవండి. అనర్థాలు మాత్రం కొని ఇంటికి తెచ్చుకోవద్దండి. శుభం.